ఇక్కడ నుండి. అందుకనే ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక హాల్టింగ్ టైప్ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ మెయిన్ రోడ్డుకి. కొండగట్టు అంటే ఒక కొండగట్టు అననే కాదు, ఈ కొండగట్టు అనేది 3 దేవస్థానాల కూడలి టైప్ ఉంటుంది. ఇటు కొండగట్టు, అటు నల్గొండ నరసింహస్వామి, ఇటు వేములవాడ రాజన్న, ముగ్గురు ఒకటే ఒక సర్కిల్ లోపల 30 కిలోమీటర్ల లోపలనే వీళ్ళందరూ ఉన్నారు. అందుకనే ఈ ఏరియాలో చాలా వరకు క్రౌడ్ అనేది ఉంటుంది. వేములవాడని దర్శించుకున్న ప్రతి ఒక్కరు వచ్చేటప్పుడు మధ్యలో ఉన్న నరసింహస్వామిని, ఆ తర్వాత దీనికి నియర్ బై ఉన్న కొండగట్టు అంజన్నను కూడా దర్శించుకుంటారు. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి కొండగట్టు JNTU route. ఇది ఘాట్ రోడ్. ఇంతకు ముందు మనం అన్నం చూసారా, వచ్చేటప్పుడు అట్టుండెళ్ళి దిగుదాం. ఇక్కడ మనకు డైరెక్ట్ సైన్ బోర్డు కూడా కనిపిస్తుంది. కొండగట్టు 7 కిలోమీటర్లు, JNTU college 4 కిలోమీటర్లు, కొడిమ్యాల 5, నాచుపల్లి 2. సో మనం ఇప్పుడు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న మన అంజన్నను చూడడానికి వెళ్తా ఉన్నాం. ఈ దారి మధ్యలోనే మనకు కావాల్సిన కొబ్బరికాయలు, ఆ స్వామివారి పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు దొరుకుతూ ఉంటాయి.
రైల్వే మాకు ఇది.
ఇక మనం ఇప్పటి వరకు రైల్వే ట్రాక్ ఇక్కడ ఆగుడు చూసాం, కానీ ఇక్కడ మాత్రం మనం రైల్వే ట్రాక్ మీద నుండే పోతాం. కానీ అది మనం అస్సలు అది చేయలేము, గుర్తించలేము. ఎందుకంటే ఇది కింది భాగం ఉన్నది. ఇక్కడ ఇది నుండి అది రోడ్డు దాటి అటుపక్క కూడా చూద్దాం. చూడండి గైస్ ఎలా ఉందో. ఎవరైనా సరే ఈ జగిత్యాల నుండి కానీ లేకపోతే నూకపల్లి నుండి కానీ, ఇది మల్యాల నూకపల్లి నుండి కానీ ట్రైన్ జర్నీ కరీంనగర్కి చేసేటోళ్ళకు వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, చాలా చాలా బాగుంటది.
kondagattu మీదికి కూడా మనకు ఆర్టీసీ బస్సు ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉన్నది. గట్టు మీదకి నియర్లీ ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్ అనేది ఉంటుంది. అక్కడ మీది నుండి కిందికి కూడా. అప్పుడే మన kondagattu ఇంకా రాలేదు, ఎందుకంటే ఈ ఏరియా వచ్చేసి ఇటు వెళ్ళే రూట్ ఇది నాచుపల్లి. ఇవన్నీ నాచుపల్లి ఊరు, వాటి పొలాలు, ఇండ్లు. ఈ సైడ్ వెళ్తే మన kondagattu. అండ్ ఇంకొకటి విషయం ఏంట్రా అంటే మన kondagattu రూట్ వచ్చేసి స్నేక్ బెండ్స్ టైప్ ఉంటుంది, పాము మెలికల టైపు. అందుకనే వెళ్ళేటప్పుడు కొంచెము ఓపికతోటి వెళ్ళాలి. ఇక్కడ మనకున్న ఇంకొక స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్ ఏంట్రా అంటే బృందావనం. kondagattu బృందావనం వచ్చేసి చాలా ఫేమస్. ఇక్కడ ఫోటోషూట్స్ కానీ, పార్టీలు, ఇంకా ఎన్నో రకాలైన ఫంక్షన్స్. ఇది మనకు నాచుపల్లి సైడ్ పోవడానికి డైరెక్ట్ ఇది బస్ స్టాండ్ దాకా పోతుంది, నాచుపల్లి ఊరి బస్ స్టాండ్ దాకా. సో ఇది కాకుండా మనకి ఇటు kondagattu 1989 కన్స్ట్రక్షన్ చేసింది. మనకు అటు కనిపిస్తుంది చూసారా, అదే బృందావనం రెస్టారెంట్ రిసార్ట్స్. ఈ రిసార్ట్స్ లోపలే ఉన్నది. సో ఆల్రెడీ ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. లోపల సూపర్ ఉంటది, ఫ్యామిలీతో కలిసి ఫంక్షన్స్ కానీ ఏవైనా సరే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక మన దర్శనం సైడ్ ముంగడికి వెళ్దాం. ఒక 2 నిమిషాల ప్రయాణంలోనే మనము దగ్గర దగ్గర kondagattu JNTU దాకా వచ్చేసాం. మనం గట్టు మీదకి వెళ్తుంటే అది రైట్ సైడ్ వస్తూ ఉంటుంది. ఎన్నో హైలీ వాల్యూస్ తోటి ఈ కాలేజీ కన్స్ట్రక్ట్ చేశారు. కరెక్ట్ kondagattu కమాను కొంచెం క్రాస్ చేయగానే మనకు JNTU అని కనిపిస్తుంది.
చూసారా, మనకి రైట్ సైడ్ కనిపించేది అదే. ఇది మన kondagattu కమాన్. ఇది క్రాస్ చేసి ముంగడికి రాగానే మనకి ఇటు డబ్బు తిప్పనపల్లి అని చెప్పి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం స్ట్రేట్ వెళ్తే మన kondagattu. ఇది మన జేఎన్టీయూ కాలేజ్. లోపల సూపర్గా ఉంటుంది, బట్ లోపలికి వెళ్ళే అవకాశం మనకు రాదు, ఎందుకంటే టైట్ సెక్యూరిటీ. మనకు పర్మిషన్ కనుక దొరికితే ఖచ్చితంగా దానికి సంబంధించిన బ్లాగ్ కూడా చేద్దాం. ఇది మన జేఎన్టీయూ ఎంట్రన్స్.
మధ్యలో అన్న చూడు షాప్.
జేఎన్టీయూని క్రాస్ చేసి ఇక మనం ముంగడికి వెళ్తా ఉన్నాం మన దర్శనం సైడ్. చూసి కదా, ఇటు ఘాట్ అనేది ఎక్కువ లేదు, ఒకటే ఒక్క ప్లేస్ లో వస్తుంది అనుకుంటా ఘాట్. ఆ ఒక్క కాడ కొంచెం కేర్ఫుల్ గా మనము పాస్ అవుట్ అయితే డైరెక్ట్ గా గుట్ట మీదనే ఉంటాం. అదే ఇంకొక రూట్ ఏరియా నుండి వస్తే మనకు చాలా హైట్ అనేది వస్తుంది. మనకు వెహికల్ కంట్రోల్ కాకపోతే చాలా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ 20 కిలోమీటర్స్ స్పీడ్. అది చూసారు కదా ఎట్లా కనిపిస్తున్నాయా. ఇదంతా కూడా మన జేఎన్టీయూ సామ్రాజ్యం. ఇదంతా అటు హాస్టల్, మెస్, వాళ్ళ క్లాసులు, వాళ్ళ ప్రాక్టికల్ ఏరియా, ఇట్లా చాలా పెద్దగా ఉంటది. ఇంకా 2 కిలోమీటర్లు ఉన్నదట ఫ్రెండ్స్ మన kondagattu. ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క స్టేజ్కి మనం మీదికి ఒక్కొక్క స్టెప్ మీదికి వస్తూ ఉంటాం. రోడ్లు చూసారా, ఒక కాడ ఎత్తు, ఒక కాడ వంపు.
ఇక్కడ మనకు స్పేస్ ఇక్కడ కూడా బాగుంటది. డైరెక్ట్ ఇంత చల్లటి ప్రాంతాలల్లో ఫ్యామిలీ తోటి మన వెహికల్స్ ఆపుకొని హ్యాపీగా భోజనాలు చేసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళడానికి. ఎక్కడైనా సరే ఘాట్ సెక్షన్లో ఓవర్టేక్లు అనేది వేయద్దు. ఆ రోడ్ సైడ్ ఉన్న సింబల్ మీనింగ్ అదే. ఎందుకంటే చిన్న ప్రమాదం, చిన్న మిస్టేక్ ఏమైతుంది అంటే పెద్ద ప్రమాదం అవుతుంది. మనకు రోడ్డు పొడుగులా ప్రతి ఒక్క ఏరియాలో సైన్ బోర్డ్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ బొజ్జపోతన దేవాలయం. రోడ్డు అయితే ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నది. ఇది మనకు కొంచెము ఎలుగుబంట్లు కూడా ఉండే ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి. సో పిల్లలతో వచ్చినప్పుడు బాగా కేర్ఫుల్గా ఉండాలి. ఆల్మోస్ట్ ఇది ఫారెస్ట్ ఏనా. చూసారా కదా గైస్, ఇది మన kondagattu మీద కంప్లీట్ మనం మీదికి వచ్చేసినాం. మీదికి వచ్చిన తర్వాత ఇది వ్యూ.